దేశమంతా కూడా ఈరోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు చేస్తో వారోత్సవాలుగా చేస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారి జన్మదిన వేడుకలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు మొదటి రోజు స్వచ్ఛతా కార్యక్రమాన్ని చేపట్టాం ప్రధానమంత్రి ఎప్పుడూ చెప్పే ఒకే ఒక మాట స్వచ్ఛతే ఆరోగ్యమని స్వచ్ఛతే మన దేశానికి పురోగతి చేస్తుందని స్వచ్ఛంగా ఉండడం మన పరిసరాలను స్వచ్ఛంగా ఉంచుకోవడం ద్వారానే మనం అభివృద్ధి సాధిస్తామని నమ్మి ఈ కార్యక్రమాల్ని గత ఏడు సంవత్సరాలుగా జరుపుతూ ఉన్నారు ఇది ఏడవ సంవత్సరం వారోత్సవాలు జరిపే సందర్భం ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛతను పాటించడం గురించి చేతులను శుభ్రంగా పెట్టుకోవాలి అడుక్కోవాలి అలాగే చెత్తను ఎక్కడంటే అక్కడ వేయకూడదు మనకు మామూలుగా అలవాటు ఉండదు మన ఇంట్లో చెత్తను పక్కింటి ముందు వేస్తాం ఇటువంటి వేయకూడదు చెత్త డబ్బాలు మాత్రమే వేయాలి దాన్ని కూడా చెత్తను కూడా మూడు రకాల రెండు రకాలుగా తడి చెత్త పొడి చెత్తగా రెడ్డిగా చేసి వాటిని శుభ్రంగా వేస్తే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లి దాన్ని డిస్పోజ్ చేయడం జరుగుతుంది చాలా మందికి ఈ ఊర్లో ఇంకొక అలవాటు కూడా ఉంది ఇంట్లో చెత్త అంతా మన దగ్గర ఉన్నటువంటి వస్తువులని తీసుకువేస్తే కాలువలో పడేస్తారు ఈ కాలువలో పోయడం వల్ల కొంత దూరం పోయి బ్లాక్ అయిపోతూ ఉంటది దాన్ని తీలేక మున్సిపాలిటీ ఉద్యోగులు నానా బాధపడుతూ ఉంటారు ఇప్పుడు దయచేసి చెత్తను తీసుకెళ్లి కాలువల్లో వేయకూడదు ఎక్కడైతే మీ వీధి చివర ఉన్నటువంటి డస్ట్బిన్ లేదా ఇప్పుడు చెత్త కలెక్ట్ చేసుకోవడానికి ఇంటింటికి వచ్చి కలెక్ట్ తీసుకుంటున్నారు ఆ చెత్తని అలాగే ఇవాళ తప్ప కాలువల్లో పడేయడం కాలువల్లో వాటర్ బాటిల్లు ప్లాస్టిక్ వస్తువులు లేదా కవర్లు మన ఇంట్లో పనికిరాని వస్తువులన్నీ కలవలో పడే పడేయడం వాటిని తోసేయడం అనే అలవాటు మానుకోవాలి అంతేకాదు మన మనము వస్తా నెల వారానికి రెండు గంటలు ప్రతి ఆదివారం నరేంద్ర మోదీ గారు చాలా స్పష్టంగా చెప్పారు వారానికి రెండు గంటలు ఆదివారం పది నుంచి పన్నెండు గంటల వరకు కూడా తప్పనిసరిగా మన వీధిని మన ఊరిని మన గ్రామాన్ని మన ఇంటి చుట్టుపక్కల పరిసరాల్ని శుభ్రంగా ఉంచడానికి కేటాయిస్తే ఎవరికి వాళ్ళు రోజు వారానికి రెండు గంటలు సంవత్సరానికి అంటే మనకి యాభై రెండు వారాలు ఉంటాయి కాబట్టి వంద వంద గంటలు మనము ఆ స్వచ్ఛత గురించి ఆలోచన చేస్తే మన చుట్టుపక్కల ప్రాంతం గురించి ఆలోచన చేస్తే తప్పనిసరిగా అందరూ అదే రకంగా పనిచేస్తే ఈ ఊరు బాగుంటుంది ఈ రాష్ట్రం బాగుంటుంది ఈ దేశం బాగుంటుందనే ఆలోచనతో నరేంద్ర మోదీ గారు ఇప్పుడు కూడా స్వచ్ఛత గురించి మాట్లాడేవాళ్ళు అందువల్లే ఈ స్వచ్ఛతా కార్యక్రమాల కిందనే మనము దేశవ్యాప్తంగా సుమారుగా ఆరు కోట్ల మరుగుదొడ్లు నిర్మించాం మహిళలు బయటికి వెళ్ళి వెళ్దాం ప్రజలు మరుగుదొడ్లు లేకుండా ఇబ్బంది పడ్డం మహిళల ఆత్మగౌరవానికి సంబంధించిన అంశాన్ని దృష్టిలో పెట్టుకొని మరుగుదొడ్లను దేశవ్యాప్తంగా నిర్మించాం ఇప్పుడు కూడా నిర్మిస్తూ ఆవు ఆధ్వర్యంలో కూడా పలు ప్రాంతాలలో ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్నో ప్లేసులు ఐడెంటిఫై చేశాం సుమారుగా పది ప్లేసెస్ లో మనం కొత్తగా మరుగుదొడ్లు నిర్మించే కార్యక్రమాన్ని పబ్లిక్ టాయిలెట్స్ ప్రజలకు అవసరమైన రోడ్ లో పోతున్నప్పుడు బజార్లోకి వచ్చినప్పుడు అందుబాటులో మరుగుదొడ్లున్న అంశం అంశం దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు ప్రత్యేకంగా మరుగుదొడ్లు అందుబాటులో తెచ్చే కార్యక్రమాన్ని కూడా చేపడతాము ఇట్లా దయచేసి ఆదోని ప్రజలందరినీ కూడా రాష్ట్ర ప్రజలందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా స్వచ్ఛతా ఉద్యమంలో పాల్గొనండి స్వచ్ఛతా ఉద్యమాన్ని ఏదో ఈరోజు ఒక కార్యక్రమంగా కాకుండా ప్రతిరోజు చేసే కార్యక్రమంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో వాడు చేసే కార్యక్రమంగా ఇది మన దైనందిక జీవితంలో భాగంగా ఆలోచన చేసిన రోజు తప్పనిసరిగా ఊరు బాగుపడుతుంది ఊరు శుభ్రంగా ఉంటుంది ఊరు శుభ్రంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాయి మీకు ఒకసారి అర్థం చేసుకోవాలి డెబ్బై శాతం జబ్బులు మన పరిసరాలు శుభ్రంగా లేకపోవడం వల్ల వస్తాయి దాని మీద వాళ్ళ ఈగలు మన ఇంట్లో ఆహారం మీద వాడడం కానీ పరిశుభ్రంగా లేని ప్లేసుల్లో పెరిగేటువంటి దోమలు దోమలకు సంబంధించిన వాటి వల్ల కానీ దానివల్ల వచ్చే దుర్గంధం వల్ల కానీ దాని ఆ ఎక్కడైతే అశు పరిశుభ్రంగా లేదో అక్కడ బ్యాక్టీరియా ఫంగస్లు పెరగడం వల్ల కానీ ఇలాంటి ఎన్నో సమస్యల వల్ల డెబ్బై శాతం జబ్బులు వస్తాయి మనం బాగానే ఉంది మనం చెత్తన ఎడంటేస్తా ఉన్నాం మురుగు నీళ్ళు వచ్చి మన ఇంటి ముందు చేరుతా ఉంటే పట్టించుకోకుండా ఉన్నాం లేదా వీధుల్లో అంతా కూడా నీళ్లు చేరుతా ఉంటే వర్షానికి నీళ్లు చేరుతా ఉంటే ఎవరికి పాటి వాళ్ళు ఉన్నాం కానీ దాని వల్ల వచ్చే జబ్బులకి ఎంత ఖర్చు పెడుతున్నామో ఒకసారి ఆలోచన చేయండి దానివల్ల ఎన్ని మందులు కొంటున్నాము ఎంతమంది డాక్టర్లకు డబ్బులు ఇస్తా ఉన్నాం ఎన్నిసార్లు హాస్పిటల్ చేరుతా ఉన్నాం ఇవన్నీ కూడా చాలా భయానకంగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతిజ్ఞ చేయాలని ఈ రోజు కోరుకుంటాం నేను నా చుట్టుపక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతామని ప్రతిజ్ఞ చేయగలిగితే ఈ ఊరిని బాగు చేసుకోవడం ఈ రాష్ట్రాన్ని దేశాన్ని బాగు చేసుకోవడం సాధ్యమవుతుంది అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ దీని ఒక ఉద్యమం లాగా ఈ రోజు ఒక కార్యక్రమం కాకుండా మున్సిపల్ శాఖ నుంచి ఉద్యోగస్తులందరూ కూడాను ఇక్కడ ఉన్నటువంటి మహిళా మండలు ఉన్నారు ఆర్పీఎలు ఉన్నారు లేదా మహిళా మహిళల సంఘాలకు సంబంధించిన నాయకులు ఉన్నారు మీరందరూ కూడా దయచేసి మీ మహిళలకు సంబంధించినటువంటి సంఘాలను చెప్పాలా మిగతా మున్సిపల్ కార్మికులు కూడా ఎక్కడన్నా పోయినప్పుడు ఎవరింటి ముందన దుర్గంధం ఉండి ఎవరింటి ముందనా సరే ఇట్లా నీళ్లు ఉండి వాటిని మీరు క్లీన్ చేస్తూనే ఆ ఇంట్లో వాళ్ళకు కూడా హెచ్చరిక చేయాలా దీనివల్ల మీ ఊరి మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీ చుట్టుపక్కల వాళ్ళకి నష్టం చేస్తున్నారని చెప్పాలా ప్లాస్టిక్ ని తగ్గించాలా ప్రపంచంలో అత్యధికంగా ప్లాస్టిక్ ని వాడే దేశాల్లో భారతదేశం ఒకటి తప్పనిసరిగా నేను మహిళా సంఘాల తరఫున లేదా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ప్రత్యేకంగా ప్లాస్టిక్ బ్యాగులు తయారు చే ప్లాస్టిక్ బ్యాగులు నిర్మూలించాలంటే పేపర్ బ్యాగులు తయారు చేసే పరిశ్రమలు కూడా రావాలి ఇది నేను చాలా మందిని అడుగుతాను ఎందుకు ప్లాస్టిక్ వాడతారు వాడడానికి వీలు లేదు కదా అంటే సార్ ఇది చాలా తక్కువ ఖర్చుతో వస్తుందండి పేపర్ బ్యాగులు చాలా ఖర్చుతో కూడుకున్నవి అవి తెచ్చుకోవాలి బయట నుంచి ఇక్కడ తయారవని చెప్తా ఉన్నారు తప్పనిసరిగా అందరికీ ఆ పేపర్ బ్యాగులు తయారు చేయడంలో మహిళా సంఘాలకు శిక్షణ ఇప్పిస్తాం ఇవి ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకు చిన్న పరిశ్రమలు చేయడానికి ముందుకు వస్తే వాళ్ళకు కూడా చేయూతనందించి వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకు పేపర్ బ్యాగులు తయారు చేయడం కొంత అలవాటైతే తగినంత అందుబాటులో ఉంటే అప్పుడు తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఆదోనిలో ప్లాస్టిక్ బ్యాగుల్ని పూర్తిగా నిషేధిస్తాం కాకపోతే ఇప్పటికిప్పుడు నిషేధిస్తే పేపర్ బ్యాగులు అందుబాటులో లేకపోవడం అనే సమస్య వస్తుంది కాబట్టి మొదట పేపర్ బ్యాగుల తయారీ పరిశ్రమలను ఏర్పాటు చేసుకొని తర్వాత ప్లాస్టిక్ నిర్మూలించాలనే ఆలోచనలో ఉన్నాం ఇది కూడా స్వచ్ఛతకు బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది మనవంతుగా మనం చేసుకోవడం సాధ్యమవుతుందని తెలియజేస్తూ ఈ ఈ ఉద్యమంలో చేయి చేయి కలిపిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే సబ్ కలెక్టర్ గారు వచ్చారు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నారు కమిషనర్ గారు వచ్చారు ఆవిడ ధన్యవాదాలు తెలుపుతున్నాయి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు మిగతా కౌన్సిలర్ ఉన్నారు వీళ్ళందరికీ కూడా పేరు పేరున మిగతా అధికారులకు అందరికీ మున్సిపల్ అధికారులకి మహిళా సంఘాలకి నేతలకి అలాగే ఎన్సిసి పిల్లలకి అలాగే ఇక్కడ సెక్రటరీ స్టాఫ్ అందరూ కూడా వచ్చారు వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నారు